చిన్నపిల్లలకి ఏంటంటే ప్రతి 2 గంటలకు ఒకసారి పాలు పట్టాల్సి ఉంటుంది. ఓన్లీ పాలే కాబట్టి వాళ్ళు తాగేది, గ్యాస్ పట్టడం అనేది వెరీ కామన్. గ్యాస్ పట్టకుంటే ఏం చేయాలంటే మనం భుజం వేసుకొని మంచిగా సౌండ్ వచ్చేలాగా తట్టడం స్టార్ట్ చేయాలి కంపల్సరీగా. 10 నుంచి 15 నిమిషాల వరకు కంపల్సరీగా తేన్పు, ఆ గ్యాస్ అనేది ఏదైతే ఉందో అది బయటకు వచ్చేంత వరకు బాగా తట్టాలి. తట్టిన తర్వాతనే మనం పడుకోబెట్టాలి. అలా కాకుండా పాలు పట్టిన వెంటనే పడుకోబెట్టడమో, లేకపోతే పడుకోబెట్టి పాలు ఇవ్వడమో, లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం చేయడం, ఇంకేదైనా రకంగా మనము బాటమ్ సరిగ్గా పొజిషన్ సరిగ్గా పెట్టకపోవడం వల్ల డెఫినెట్గా ప్రాబ్లమ్స్ అనేది వస్తుంది బేబీకి. పాలు ఉబ్బరం, పాలు పొట్ట ఉబ్బరం రావడం కానీ, పాలు వామిటింగ్ అవ్వడం కానీ, విరేచనాలు అవ్వడం కానీ, సరిగ్గా అరగకపోవడం, బేబీ చికాకు పడుతూ ఉండడం, ఇవన్నీ డెఫినెట్గా జరుగుతూ ఉంటుంది అన్నట్టు. మనం ఇవన్నీ తప్పించుకోవాలి అంటే డెఫినెట్గా బేబీని భుజం వేసుకొని తట్టాలి. ఆవు పాలు బర్రె పాలు పుట్టంగానే పట్టకూడదు, వేరే ఏది వాటర్ కూడా పట్టద్దు. తల్లి పాలు అన్నది best thing in the nature. అంటే ఏదైతే మనకు కావాలో ప్రతి బిడ్డకి తనకు మాత్రమే కావాల్సిన ఏవేవి ఏదైతే పోషకాలు కావాలో తల్లిపాలలో మాత్రమే ఉంటాయి. వేరే తల్లిపాలలో కూడా వేరే వేరే కంపోజిషన్ ఉంటుంది. సో మనము ఖచ్చితంగా ఆవు పాలు బర్రె పాలు పట్టకుండా, లేకపోతే బయట పాలు ఏ పాలైనా పట్టకుండా తల్లిపాలు పట్టడానికి ప్రిఫర్ చేయాలి. అది తల్లికి మంచిది, బిడ్డకి మంచిది. రోగాలు రాకుండా యాంటీబయాటిక్స్ ఉంటుంది తల్లిపాలల్లో, నేచురల్ యాంటీబయాటిక్స్. మంచిగా పాలు అరిగిపోతుంది, మంచి ప్రోటీన్ కంటెంట్ ఉంటుంది, కాల్షియం కంటెంట్ ఉంటుంది. సో ఈ తల్లిపాలు అనేది వేస్ట్ చేయకుండా తల్లిపాలను భుజం వేసుకొని తట్టడం వల్ల చాలా ఈజీగా అరిగిపోవడము అవుతుంది అన్నట్టు. తల్లిపాలు రాకపోయిన ఎడల, తల్లిపాలు రాకపోవడం అనేది జరగదండి. మనం చాలా వరకు ట్రై చేయాలి కంపల్సరీగా. మనకు 99% తల్లికి పాలు వస్తుంది. ఏదో ఒక లోపము, స్ట్రక్చరల్ లోపము ఉంటే తప్ప, తల్లికి బాగా ఇబ్బంది ఉంటేనో, లేకపోతే తినకపోతేనో, బాగా సిక్ అయిపోతేనో, అట్లాంటి కండిషన్స్లో తప్ప మనం ఇంతకీ టీబీ ఉన్న తల్లికి కూడా మనము పాలు పట్టమనే చెప్తాం. ఎందుకు అంత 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 ఇబ్బంది ఉన్నా కూడా పాలు పట్టమనే చెప్తాం. ఎందుకంటే తల్లిపాలలో యాంటీబయాటిక్స్ కానీ అవన్నీ ఉంటాయి కాబట్టి తల్లిపాలు రాకుండా ఉండడం అనేది ఉండదు. మ్యాక్సిమము మనమే ప్రయత్నించాలి. ప్రయత్న లోపం ఉంటుంది కొంచెం. కొన్నిసార్లు తల్లిపాలు తట్టుకోవడము రాకుండా రొమ్ములో కానీ ఎక్కడైనా తట్టుకోవడం వల్ల ఇబ్బంది అనేది కలగచ్చు. కానీ గట్టిగా బ్రెస్ట్ పంప్స్ కానీ, ఇప్పుడు లేటెస్ట్ బ్రెస్ట్ మసాజ్ కానీ అవన్నీ చేసి, అంటే రొమ్మును కొంచెం తిమడడం కానీ, ఇట్లా పాలను బయటికి తీయడం కానీ చేస్తే ఒక్కసారి రావడం అంటూ మొదలైతే చాలా ఈజీగా ఫ్లో బాగా వస్తుంది. ఒక్క తల్లి ఇద్దరు ముగ్గురికి ఇవ్వచ్చు. బయట పాలు అసలు డబ్బా పాలనే కాదు, గేదె పాలు ఆవు పాలు కూడా అంత శ్రేయస్కరం అయితే కాదు, మంచిదైతే కాదు అట్లా.
ఏ పాలు కాదు.
కొందరు పిల్లలు వాంతులు అయినా, ఎక్కువ బాత్రూంలో కలర్ మారినా, గ్రీన్ కలర్ మారినా వైద్యుల కాడికి పోయి తాయితీ కట్టియడం అది ఇది చేస్తుంటారు కదా, అట్లేనా?
ఇది చాలా మూఢనమ్మకాలండి. తిమ్మి అవుతుంది అని, ప్రాబ్లం అవుతుందని చేస్తారు. ఈ పాలు అనేది పాలల్లో లాక్టోజన్ అనేది ఉంటుంది. అది అంత ఈజీగా అరగదు. కొన్నిసార్లు మనం ఓన్లీ పాలు తాగుతారు కదా, పిల్లలు ఓన్లీ పాలు తాగుతారు. ఫ్రీ 6 months వాళ్ళు కంపల్సరీగా పాలు మాత్రమే తాగుతారు కాబట్టి వాళ్ళకి అరగకపోవడం, అప్పుడప్పుడు అరగకపోవడం, అప్పుడప్పుడు అలాగే పడుకొని ఉండడం వల్ల కొంచెం గ్యాస్ పట్టడం అట్లాంటివన్నీ అవుతాయి. దానివల్ల మన వాళ్ళు ఏమనుకుంటారంటే అది తిమ్మైంది, బాగా ఏడుస్తుంటే తిమ్మైంది, జ్వరం వచ్చింది ఇట్లాంటివి అనుకుంటారు. కానీ అప్పుడప్పుడు వామిటింగ్ అయినా లేకపోతే జలుబు వచ్చినా డెఫినెట్గా పిల్లల డాక్టర్ని సంప్రదించడం అనేది బెస్ట్ ఐడియా. ఎందుకంటే డబ్బుల గురించి కాదు, ఎక్కడైనా గవర్నమెంట్లో అయినా చూస్తారు ఫ్రీగానే, మెడికల్ కాలేజ్లో వేరే మెడికల్ కాలేజ్లో ఫ్రీగానే చూస్తారు. ఒక్కసారి వెళ్ళి మనం ఏం జరిగింది, ప్రాబ్లం ఏముంది అన్నది తెలుసుకుంటే మనకి ఈజీగా తొందరగా జవాబు అనేది దొరుకుతుంది. ట్రీట్మెంట్ తొందరగా అయితే బేబీ తొందరగా కోలుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని మనకు తెలిసిన నాలెడ్జ్ వల్ల ఇట్లాంటి ప్రాబ్లం ఏమవుతుందంటే చాలా మంది తల్లులు లేటుగా తీసుకొస్తున్నారు, బాగా చాలా ఇబ్బంది ఎక్కువైనాక తీసుకొస్తున్నారు, తొందర తగ్గాలనుకుంటున్నారు. అది ఒకసారి వ్యాధి అనేది సోకి బాగా వ్యాప్తి చెందిన తర్వాత అది తగ్గడానికి చాలా టైం పడుతుంది. అలా కాకుండా ముందే వస్తే తొందరగా అయిపోతుంది.
అంటే పాలు పట్టిన వెంటనే పడుకోవచ్చు అంటారా పిల్లలు?
లేదు లేదు, అస్సలు అస్సలు చేయకూడదు ఆ పని. 6 నెలల వరకు బేబీకి పాలు పట్టిన తర్వాత పడుకోబెట్టడం అనేది చాలా తప్పు. ఎందుకంటే కొరబోతుంది. బేబీకి పాలు అనేది బయటికి గొంతు ద్వారా వచ్చి అది ఊపిరితిత్తుల్లోకి వెళ్ళడాన్ని కొరబోవడము కానీ ఆస్పిరేషన్ అంటాం మనము. దాంట్లో గాలి మనం తీసుకున్న చిన్న బేబీస్కి చిన్న శ్వాసకోశాలు ఉండడం వల్ల ఆ గాలి తీసుకోలేక ఆ శ్వాసకోశాలలో పాలు ఆగిపోయి, లేకపోతే లంగ్స్లో పాలు ఆగిపోయి, ఊపిరితిత్తుల్లో పాలు ఆగిపోయి చాలా ఇబ్బంది అనేది కలుగుతుంది. సో మనము ఆ పడుకోబెట్టడం వల్ల కొరబోవడము, బాగా మైక్రో ఆస్పిరేషన్స్ కూడా చిన్న చిన్నగా చాలా పాలు పోవడము, బాగా ఇన్ఫెక్షన్స్ రావడము చాలా జరుగుతుంటాయి. ప్రాణాపాయ స్థితికి కూడా వెళ్తారు. రీసెంట్గా మనం చూసుంటాం కదా, కొన్ని హాస్పిటల్స్లో కానీ ఎక్కడైనా బేబీ పడుకోబెట్టాము, పాలిచ్చి పడుకోబెట్టాము, అంతే లేవలేదు, బాగా చనిపోయింది అని దీనివల్లనే అవుతుంటుంది. బాగా ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి బాగా పాలు అనేది ఇమ్యూనిటీ కొంచెం ఇమ్యూన్ సప్రెస్ ఆయాసంలాగా వచ్చి బేబీ చనిపోవడం అనేది జరుగుతుంది.
కొందరు పిల్లలకు దిష్టి తగిలిందని మిరపకాయలు, ఎండుమిర్చిను ఉప్పు కలిపి తీస్తారు కదా, నిజమే అంటారా?
అవును, అది పొట్ట ఉబ్బరం వల్ల బాగా ఏడుస్తారండి పిల్లలు. పొట్ట ఉబ్బరం వల్ల, ముక్కు బాగా డస్ట్ పట్టి బ్లాక్ అవ్వడం వల్ల, ముక్కు మొత్తం క్లోజ్, ముక్కు దిబ్బర్లాగా వస్తుంది కదా, అలా రావడం వల్ల, లేకపోతే బాగా చెవిలో నొప్పి ఉండడం వల్లనో, రకరకాల కారణాల వల్ల పిల్లలు కొంచెం ర్యాష్ అవ్వడం వల్ల, మోషన్స్ అయిపోయి ముడ్డి చుట్టూ ర్యాష్ అవ్వడం వల్ల, దేని వల్లనైనా కూడా పిల్లలు ఏడ్చే అవకాశం ఉంటుంది. దాన్ని మనలో తిమ్మి అనుకొని, జిస్ట్ అనుకొని ఇవన్నీ చేస్తూ ఉంటారు. దానివల్ల ఉపశమనం కలగదు. పైగా ఇంకా ఆ రోగం అనేది ఏదైతే వ్యాధి అయితే ఏది ఉందో అది ముదిరే అవకాశం ఉంది. అందుకే ఎర్లీగా పిల్లల డాక్టర్ దగ్గర చూపిస్తే ఏ ఇబ్బంది ఉందో దానికి తగ్గ ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది. అలా
ఒక బ్రష్లో పాలు అయిపోయినప్పుడు రెండో బ్రష్కి మార్చాలని ఎలా తెలుసుకోవాలి?
ఇది చాలా ముఖ్యమైన విషయం అండి. చాలామంది తల్లులకు తెలియదు. ఒకసారి ఒకవైపు బ్రెస్ట్ పూర్తిగా, ఒక రొమ్ము పూర్తిగా ఇచ్చిన తర్వాతనే ఇంకో రొమ్ముకి షిఫ్ట్ చేయాలి మనం. ఎందుకు? ఫస్ట్ పాలు అనేది నీళ్ళు నీళ్ళులాగా వస్తుంది.
నీళ్ళు నీళ్ళు లాగా వచ్చిన తర్వాత నెక్స్ట్ వచ్చే పాలల్లో ప్రోటీన్ కానీ ఫ్యాట్ కంటెంట్ కానీ, ఫస్ట్ వచ్చే పాలు దప్పికని తీరుస్తుంది, నెక్స్ట్ వచ్చే పాలు ఆకలిని తీరుస్తుంది. ప్రోటీన్ ఫ్యాట్ ఉంటుంది కాబట్టి బరువు పెరగడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మనం ఏం చేయాలి, ఫస్ట్ ఒకవైపు రొమ్ము పాలు పూర్తిగా ఇచ్చేసిన తర్వాతనే ఇంకో రొమ్ముకు షిఫ్ట్ చేయాలి. పాలు తాగించడానికి, పాలు పట్టడానికి, తల్లి పాలు పట్టడానికి డిఫరెంట్ డిఫరెంట్ పొజిషన్స్ ఉంటాయి. మంచి పొజిషన్ ఏంటంటే సింపుల్ పొజిషన్, మంచి పొజిషన్ అనేది క్రాడిల్ పొజిషన్. ఇక్కడ తల్లి ఈ ఎల్బో జాయింట్లో తల్లి బిడ్డ తల ఉండేటట్టు చూసుకొని, ఇక్కడ బేబీ బాటమ్ అంటే పాప ముడ్డి రాక ఇక్కడ పెట్టుకొని కూర్చోబెట్టినట్టు, ఆల్మోస్ట్ కూర్చోబెట్టినట్టు మెత్త సపోర్ట్ తీసుకొని, పిల్లో సపోర్ట్ కానీ ఏదైనా సపోర్ట్ తీసుకొని ఇలా రొమ్ములో చేతులు పెట్టి బొడిప బయటికి వచ్చేటట్టు, తల్లి బేబీ నోట్లో మంచిగా పట్టేటట్టు చూసుకొని కూర్చోబెట్టి పాలిస్తే బెస్ట్ అండి. కొంతమంది పొజిషన్ వేరే ఇద్దరు ట్విన్స్ ఉన్న వాళ్ళు ఇద్దరు పట్టచ్చు, క్రాస్ క్రాడిల్, క్రాడిల్ పొజిషన్స్ అని ఉంటాయి. దీంట్లో పడుకోబెట్టి మాత్రం పాలు ఇవ్వకూడదు. బేబీ కూర్చున్నట్టు ఉంటే చాలా ఈజీగా మింగడానికి అవకాశం ఉంటుంది బేబీకి. పడుకోబెట్టి ఇవ్వకూడదు. క్రాస్ క్రాడిల్ అంటే వేరే పొజిషన్లు కూడా ట్రై చేయొచ్చు. ముఖ్యంగా ఏంటంటే తల అనేది కొంచెం హైట్లో ఉండాలి, రొమ్ము స్థానంలో ఉండాలి, బాటమ్ అనేది ఒళ్ళో ఉండాలి, ఒడిలో ఉండాలి. ఓకేనా? ఒళ్ళో కూర్చోబెట్టుకున్నట్టుగా ఉండాలి బేబీ. అది బెస్ట్ పొజిషన్.